బైబిల్లో యోవేలు ప్రవచనము, యోవేలు 2వ అధ్యాయము 28 నుండి 32 వచనాల వరకు దేవుడు స్పష్టంగా మాట్లాడాడు. సర్వ శరీరుల మీద నా ఆత్మను కుమ్మరించెదను అని. అంటే ఒక గోత్రానికి లేదా ఒక జాతికి మాత్రమే కాకుండా అందరికీ దేవుని ఆత్మ ఇవ్వబడుతుందని, అందరి మీద దేవుడు తన ఆత్మను కుమ్మరిస్తాడని, చిన్నలు మొదలుకొని పెద్దల వరకు, కుమారులు, కుమార్తెలు, యవ్వనస్తులు, వృద్ధులు అందరి మీద దేవుడు తన ఆత్మను కుమ్మరించి రక్షిస్తాడని, ఇంకా వాళ్ళు కలలు కంటారని, దర్శనాలు చూస్తారని, ప్రవచనాలు చెబుతారని యోవేలు ద్వారా అక్కడున్న ప్రజలతోని ఇంకా భవిష్యత్తులో కూడా దేవుడు ఈ యొక్క ప్రవచనము అందరి ఎడల నెరవేర్చబడుతుందని దేవుడు మాట్లాడినట్టుగా మనం చూడవచ్చు. అయితే గోత్రాల గురించి బైబిల్లో పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలు 12 గోత్రాలుగా, అంటే వీళ్ళు యాకోబు కుమారులుగా వీరు ఉండి, అంటే వాళ్ళకి ఆ కాలంలో రాజ్యాలు ఉండేవి, వాళ్ళకి భూమి భాగాలు, యాజకత్వపు సేవలు గోత్రాల ప్రకారంగా కేటాయించబడినట్టుగా మనము చూస్తూ ఉంటాం. అయితే క్రొత్త నిబంధనలో గోత్రాల ఆధారంగా రక్షణ లేదు. యేసుక్రీస్తు రాకడతోని అది కేవలము రక్షణ ఆయన మీద విశ్వాసం ఉంచడం ద్వారా, ఇంకా ఆయన కృప ద్వారానే లభించినట్టుగా మనం చూస్తాం. అదే విషయము గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 28వ వచనంలో కూడా చూడవచ్చు. యూదుడైనను గ్రీకుడైనను దాసుడైనను స్వతంత్రుడనైనను పురుషుడనైనను స్త్రీ అయినను ఏ తేడా లేదు, అందరూ క్రీస్తు యేసునందు ఒక్కరే. అంటే దేవుడు గోత్రము, జాతి, వంశము చూడకుండా తన ఆత్మను కుమ్మరించి విశ్వసించే వారందరినీ రక్షిస్తాడని మనం చూడవచ్చు. ఇంక ఇదే విషయం మళ్ళీ ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 9లో కూడా ఇలా చెప్పబడింది. ప్రతి జాతి నుండి, ప్రతి గోత్రం నుండి, ప్రతి ప్రజ నుండి, ప్రతి భాష నుండి వచ్చిన అనేకులు దేవుని సింహాసనం ఎదుట నిలిచి ఉన్నారు. అంటే చివరికి దేవుడు అన్ని గోత్రాల వారిని, అన్ని జాతుల వారిని తమ వద్ద రక్షణలో చేర్చుకుంటాడు. యోవేలు ప్రవచనం అందరికీ వర్తిస్తుంది, ఒక గోత్రానికే కాదు. దేవుడు పాత నిబంధనలో గోత్రాలను లెక్క పెట్టాడు, కానీ కొత్త నిబంధనలో ఆయన గోత్రం చూడకుండా ప్రతి ఒక్కరిని రక్షణకు పిలుస్తున్నాడు. దేవుని దృష్టిలో యేసుక్రీస్తులో విశ్వాసమే ముఖ్యమైంది, గోత్రం కాదు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.